సరే కానీ కాదు, లోపల పెట్టేటప్పుడు కిందికి పెట్టుకోండి, కిందికి పెట్టండి, నేను పట్టుతాలే కిందికి.
పట్టుకునేది నువ్వే కదా.
సిద్ధు.
రమణ ఆడనేసాడు.
ఏ నా
హాయ్ నా, నమస్తే.
హలో, నేను బాగున్నావా?
లేవు, ఆడ ఒకటి.
గ్రీన్ ట్రిబ్యునల్ వరకు పోయినా, గ్రీన్ ట్రిబ్యునల్ ఏమిచ్చింది? సుప్రీంకోర్టులో గ్రీన్ ట్రిబ్యునల్కి ఏమిచ్చింది? ఎన్వైరన్మెంటల్ పర్మిషన్ లేవు ఏ దానికి అంది, అవి తీసుకొని చేయండి అన్నారు. ఏం జయప్రకాష్ నారాయణ 23లోనే ఆయన పని అయిపోయింది. ఎప్పుడు? ఫిబ్రవరిలోనే ఆయనకి టైం అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు ప్రగతిన ప్రతిమ వాడు అప్లై చేసినాడు, ఏపీ గవర్నమెంట్ ఇచ్చింది, అంతేగాని ఏ ఎన్వైరన్మెంటల్ ఇవన్నీ రాలే అతనికి. అంత దొంగది, ఏ ఒక్కనికి ఆంధ్రప్రదేశ్లో లేదు. నేను మన సీఏ గారు చెప్తే ఆయన పాపము సార్ ఉంది సార్ జయప్రకాష్ నారాయణ అంటే, నాయన ఆయన లేడని చెప్తే మరి ఏం వెరిఫై చేసుకున్నాడు ఏమో, స్టాప్ చేయించినాడు ఏమే. కానీ పోలీసు వాళ్ళకు అన్నీ తెలుసు, ఎందుకు చేస్తారో అర్థం కాదు. అదే ముందు స్టాప్ చేయించింటే ఇప్పుడు వాళ్ళేమో డబ్బులు చేసుకుంటారు, మాకేం బాధ కాదబ్బా. చూడంటే ఏమైపోయింది, అప్పుడే నీళ్ళు లేవంటారు, డ్రింకింగ్ వాటర్ లేవు, ఫైర్కు నీళ్ళు లేవు.
తాగునీరు.
అసలు అక్కడ చూసినారా పప్పూరు అది పుట్టూరు చెరువు అడిగంటిపోయింది. ఏమి కోడిగుంట్లు ఎండిపోయింది. దాంట్లో అసలు ఏడ ఆడ నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఈసారికి ఎట్లా రైతాంగానికి? అవిలే ఇవిలే. మేము రైతుల కోసం వచ్చినాం కానీ నువ్వేదో ఇసుకే చేసుకొని డబ్బులు చేసుకొని మాకేం దిగులు లేదు. మీరు చేసే పనులన్నీ రెండో సెకండ్ ఇవే. రైట్ ట్రయల్గా మీరు సప్లై సంపాయలేదు. ఇక్కడికి వస్తే జైలుకి పంపిస్తారా? వాడు ఎవడో పెడతాడు నాకు, పోతాను వాళ్ళకి పర్మిషన్ జైలుకి వేస్తారని. రాండ్రా, ఏపిస్తారండి. 88 కేసులు, ఇదొకటి 89 కేసులు అయిపోయింది అనుకుంటారు మీ పరిస్థితి. దీనికంతా ఆన్సరబుల్ అనుకుంటున్నారేమో. కోమటిగుంట్ల మొత్తం మట్టి కొట్టేసినారే, దానికి కూడా ఆన్సరబుల్, ప్రతిదీ ఆన్సరబుల్, ప్రతిదీ రికార్డెడ్గా అన్నీ చేసి పెట్టినాం. ఏమే ఏది వదిలేది ఉండదు. ఊరికి పబ్లిక్ని ఎందుకు మోసం చేస్తా పోతున్నారు మీ డబ్బుల కోసము? మరి నీకు చెట్లు ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ ఒకటేసారి మా ఎమ్మెల్యే అయితే వాడ ఇన్ని ఆడిన్ని ఆడిన్ని చేసినాడు. లే ఈడు అడగంటి పోతే, ఈడు అడగంటి పోతే నీ చెట్లు ఎప్పుడా బతికేదే? బుద్ధి లేనివాడా? బుద్ధి ఉందా నీకు? ఎప్పుడు నీళ్ళు వచ్చేది నీకు? ఒకవేళ పైప్ లైన్ వేస్తావు అనుకుంటావు, ఈ నుంచి ఈడే నీళ్ళు లేకపోతే నువ్వు ఎప్పుడు పైప్ లైన్ వేసుకుంటేది? తగ్గించుకోరు అంత సంపాదన తగ్గించుకో, సంపాదించింది చాలు.
ఎమ్మెల్యే బంధువే ఈ ఇసుక.
రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అది ఆయన బినామీ, ఆయన పేరుతోనే ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇస్తాను, కంప్లైంట్ కూడా ఆయన పేరుతోనే ఇస్తాను.
ఓన్లీ.
ఈరోజు పత్రికా విలేకరులకు నమస్కారము. మీరు మేము అందరం ఈరోజు ఏటమ్మిడి ఇసుకలో పడి తిరగడానికి కారణం ఏముందో మీరు చూస్తున్నారు. చుట్టూ ఏ విధంగా ఎంత అన్యాక్రాంతంగా ఏట్లో తవ్వి చూడండి ఎంతెంత గుంతలు పడినాయో. అన్యాక్రాంతంగా చాలా. ఎవరు పర్మిషన్లు లేవు. ఎక్కడున్నాయి పర్మిషన్లు చూపించండి. పర్మిషన్లు బంద్ చేసి ఎన్ని రోజులైంది? ఎప్పుడో జేపీ కంపెనీకి ఇచ్చిన 2022లో 21లో ఇచ్చిన దాన్ని బట్టి ఈరోజు చూపిస్తున్నారు. ఎక్కడ పర్మిషన్స్ ఉన్నాయి? ఇదంతా మేము ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చిందంటే ముఖ్యంగా ఈ పక్కనే 20-30 బోర్లు ఉన్నాయి రైతులవి. ఈ సైడ్ ఉన్నాయి, ఆ సైడ్ కోడిమూర్తి విలేజ్ లో ఉన్నాయి. ముఖ్యంగా ఏమంటే మాకు కోమటికుంట్ల, గరవింద్రపల్లి, పుట్టూరు ఇక్కడ నుంచి కూడా మేము పైప్ లైన్లు వేసుకొని మా చెట్లు కాపాడుకుంటున్నాం, చిన్న చెట్లు. మీరు ఒకసారి చూడండి, నీళ్లు అంతా అడుగుంటిపోయి ఇప్పటికే చాలా దుర్భర పరిస్థితులు ఉన్నాయి. పల్లెలన్నీ తాగే నీళ్లు లేవు. అటువంటి సమయంలో ఇక్కడ అన్యాయంగా తీసుకొచ్చి పర్మిషన్లు లేకుండా 1-2 కాదు వందల ట్రిప్పులు వాహనాలు తిరుగుతున్నాయి డైలీ. దానికి అడ్డుకోవాలని చెప్పి మా ఈ పరిసర గ్రామాల రైతులు పోతే వాళ్ళని ఎవరిని కేర్ చేసే పరిస్థితుల్లో లేరు. గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం అర్థం కాలేదు, అధికారులు ఏం చేస్తారో అర్థం కాలేదు. పర్మిషన్స్ ఉండి ఎక్కడైనా జరుగుతుందంటే దానికి కూడా ఎవరు అడ్డుకునేకి లేదు. ఎందుకంటే పర్మిషన్స్ ఉండేది ఎందుకంటే ఇస్తారనే విషయం ఎందుకు చెప్తామంటే ఎక్కడైతే రైతులకు మిగతా వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగదో అటువంటి చోట గవర్నమెంట్ పర్మిషన్లు ఇస్తారని మేము అనుకుంటాం. అటువంటి చోట తవ్వుకున్నా మాకేం సమస్య లేదు.
ఎక్కడా ఏం లేకుండా నడియేట్లో వచ్చి నీరు ఇంత నీరు పోయే చోట తీసుకొచ్చి పెడితే ఇలా గుంతలు పడి అడగంటి పోయి నీళ్లు పోతే మీ ఎవరి బాధ్యత దానికి? రేపు ఇప్పటికే ఎన్నెన్నో సమస్యలు పడుతున్నాం నీళ్ళతో. మేము చెట్లు చచ్చిపోతున్నాయి ఒక పక్క, మాకు ప్రాణాధారం ముఖ్యంగా చిన్న తోటలు, అరటి తోటలే, అట్లాంటి చెట్లన్నీ ఎండిపోతున్నాయి. ఇలా చేసుకుంటూ పోతే ఎంత దూరం తీసుకొస్తారు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇటుకైనా ఇక్కడ చుట్టూ జరిగే పరిస్థితులు గమనించండి. ఇలాంటి పర్మిషన్లు లేకుండా ఎవరైతే అక్రమంగా తోలుతారో వాళ్ళందరినీ కూడా మీరు చర్యలు తీసుకొని వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. లేదంటే ఇదే విధంగా మేము రావాలంటే మాకు అండగా ఇక్కడ అంతో ఇంతో అంటే ఎవరు చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేరు. మాకు ముఖ్యంగా మా సింగనమల నియోజకవర్గంలో ఒక నాయకుడు అయ్యా మేము ఎప్పటి నుంచి కూడా కోరుకుంటున్నాం ఎవరో ఒక నాయకుడు ఉంటే పనిచేస్తామని. ఆ నాయకుడు మాకు ఎవరికి చెప్పుకోలేదు తెలియదు. లాస్ట్కి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి తెలియజేసుకున్నాం ఉన్న విషయం. అన్న ప్రభాకర్ రెడ్డి అన్న మేమున్నా, నేను వస్తాను, వాళ్ళకి ఎవరికి పర్మిషన్ లేదు, మీరు రైతులు ఇబ్బంది పడాల్సిన పని లేదు, నేను వస్తాను, నేను వచ్చి ఇది ఎలా విధంగా చేస్తారని చెప్పి ఆయన కంప్లైంట్ చేసి ఆయన కూడా వచ్చి రిటర్న్ గా కంప్లైంట్ ఇచ్చి మేము తర్వాత సీఏ గారికి, ఎస్ఐ గారికి, అందరికీ, ఎంఆర్ఓకి అందరికీ తెలియజేయడం జరిగింది ఇక్కడ జరిగే వాస్తవ పరిస్థితులను. వాళ్ళు కూడా నిన్న సాయంకాలం వచ్చి ఇక్కడ ఎవరికి ఎటువంటి పర్మిషన్లు లేవని చెప్పి వాళ్ళే బంద్ చేయించినారు. వాళ్ళకి అన్ని అనుమతులు ఉంటే ఎక్కువ ఎందుకు బంద్ చేపిస్తారు? ఇది ఒకటి ఆలోచన చేయండి మీరు పత్రికా ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేసుకునేదానికి. అలాంటిది అంటే అక్రమంగా డైలీ దాదాపు మైదుకూరు నుంచి, ప్రొద్దుటూరు నుంచి, నంద్యాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ నుంచి ఇసుక తరలిపోతుంది. అక్కడ మా ఇసుక గవర్నమెంట్ పర్మిషన్లు ఇస్తే ఇసుక తరలించుకొని ఎక్కడైనా కానీ అంటే రైతుకు ఇబ్బంది లేని చోట ఇచ్చేది కాబట్టి రైతు ఇబ్బంది లేదు మాకు అక్కడ ఎక్కడి నుంచి తరలించినా కూడా. ఇక్కడ ఎక్కడ పర్మిషన్ లేకున్నా కూడా నడింగలా తీసి సెంటర్లో ఏట్లో ఈ విధంగా నష్టపరిస్తే ఎవరు పోయేది? రైతులు ఇప్పటికే అనేక కష్టాలు అనుభవిస్తున్నాం రైతులమంతా. దానివల్ల ఇక్కడికి వచ్చి ఆయన ఆధ్వర్యంలో ఆయన మాకు ఉన్న ఆయన ధైర్యం ఇచ్చి నేనున్నాను పొదం పని అని చెప్పినాను కాబట్టి అందరం వచ్చి ఇక్కడ రైతులు మొత్తం ఈ చుట్టుపక్కల గ్రామాల రైతులంతా వచ్చి ఇక్కడ రీచ్ లో ఆపదం జరిగింది. ఒకవేళ ఈ రోజు ఆపుతాము మీరు వచ్చారు కాబట్టి రేపు మళ్ళీ మొదలు రేపు మళ్ళీ వస్తాము రైతులంతా. ఈసారి వచ్చి ఇక్కడే కూర్చుంటాం, టెంట్లు వేసుకొని వాళ్ళతో పాటు మేము కూడా ఇక్కడే కూర్చుంటాం.
అదే ఒకటి సార్, ముఖ్యంగా
ఇప్పటికే దారి వెంబడి పైప్ లైన్లు ఉన్నాయి మొత్తం అన్ని. అసలు ఎవరు ఏం రైతులకు పోతున్నాయి అని వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళ ఆలోచన రైతుల మీద ఎటువంటి ఆలోచన లేదు. వాళ్ళకు పగల కట్టుకుంటా పోయారు రైతులన్నీ. ఎవరు ఆ నష్టపరిహారం మాకు ఇచ్చేది? ఎవరు మాకు పైప్ లైన్లు వేసేది? అది.
ఒక్కటి సార్, మైనింగ్ ఆఫీసర్లకు మీరు.